ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఏంటంటే కొడాలి నానికి తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారండి. గురువారం నాడు తన స్వగృహంలో నందివాడ మండల వైసీపీ నాయకులతో మాట్లాడుతూ ఫోన్లోనే ఒకసారిగా కొడాలి కుప్పకూలిపోయారు. సో ఈ విధంగా దీంతో అప్రమత్తమైన నేతలు, గన్మ్యాన్లు అప్రమత్తమయ్యి వైద్య వైద్యులకు సమాచారం అంద అందజేశారు. వెంటనే ఇంట్లో ఉన్న కార్యకర్తలు, నేతలు, గన్మ్యాన్లు బయటికి పంపేశారు. ప్రథమ చికిత్స అనంతరం కొడాలి నానికి వైద్యులు లైసెన్స్ సెలైన్స్ ఎక్కిస్తున్నారు. నాని అతిగా ఆలోచించడంతో ఆరోగ్య సమస్యలు తలెత్తాయని తగు జాగ్రత్తలు తీసుకోవాలని గన్మ్యాన్, కుటుంబ సభ్యులకు, వైద్యులకు తెలిపారు. ఈ ఘటన జరిగినప్పుడు కుటుంబ సభ్యులు ఎవరు ఇంట్లో లేరు. విషయాన్ని తెలుసుకుని హైదరాబాద్ నుంచి హుటాహుటిన గుడివాడకు కొడాలి నాని కుటుంబం అయితే బయలుదేరే బయలుదేరారండి వారు. సో అసలు ఏమైందనే విషయానికి వచ్చినట్లయితే రా నానికి ఇలా అయ్యిందని తెలుసుకున్న వీరాభిమానులు, వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున కొడాలి నాని ఇంటి ముందుకు చేరుకున్నారు. అసలేం జరుగుతుందో తెలియక గుడివాడ వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. అతిగా ఆలోచించాల్సిన అవసరం ఆయనకి ఏంటి, ఎన్నికల ఫలితాలపై ఆలోచిస్తున్నారా లేదంటే మరేమైనా జరిగిందా అని అభిమానులు ఆలోచనలు పడ్డారు. అయితే ఈ మధ్య నాని ఎక్కువగా అనారోగ్యానికి గురవుతున్నారు. హైదరాబాద్లో ఇదివరకు చికిత్సలు చేయించుకున్న ఆరోగ్యం సెట్ కాలే కావట్లేదని కార్యకర్తలు కంగారు పడుతున్నారు. అయితే ఎందుకు ఇలా జరిగిందో నాని కూడా కుటుంబ సభ్యులు స్పందిస్తే క్లా తప్ప క్లారిటీ వచ్చే అవకాశం ఉందండి. సో ఈ విధంగా అయితే చోటు చేసుకుంది.